ఆపాలి రీటెండర్ను తక్షణమే రద్దు చేయాలి పోర్టు యాజమాన్యం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో రీటెండర్ను ఆహ్వానించడం ఏప్రిల్ పంతొమ్మిది వరకు గడువు ఇవ్వడం ఏప్రిల్ ఇరవై ఒకటిన టెండర్లు ఓపెన్ చేయడం ద్వారా పోర్టు కార్మికుల ఆరోగ్య భద్రతను అపహాస్యం చేస్తున్నది ఇది పూర్తిగా ఉద్యోగులు కార్మికులు పెన్షనర్లు వారి కుటుంబ సభ్యుల ప్రయోజనాలను దెబ్బతీసే నిర్ణయం పీపీపి మోడ్లో ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని యాజమాన్యం టెండర్లు కూడా పిలిచింది గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున దానిపై వెంటనే యునైటెడ్ పోర్ట్ అండ్ డాక్ ఎంప్లాయీస్ యూనియన్ యూడిఎల్వి అండ్ డాక్ వర్కర్స్ యూనియన్ ఈ ప్రైవేటీకరసీలు ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కోర్టు సొంత నిధులతో అభివృద్ధి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది నిరసన దీక్షలు ధర్నాలు సంతకాల సేకరణ ఇట్లాంటి అనేక రూపాల్లో ఇప్పటి వరకు ఆందోళన చేస్తా ఉన్నాం ఇప్పటికీ రిలే నిరాహార దీక్షలు అనేవి పోర్టు బల్డింగ్ హాస్పిటల్ దగ్గర జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు పాత టెండర్ ఎవరో తోటి దాన్ని రద్దు చేసి మళ్ళీ రీటెండరింగ్కి పోటీ యాజిమాన్యం పిలిచింది ఈ రీటెండరింగ్ని వెంటనే ఆపాలని రద్దు చేయాలని ప్రైవేటీకరణ చర్యలు ఉపసరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము కేంద్ర ప్రభుత్వం మంత్రి పార్లమెంట్లో ప్రకటించినప్పుడు చెప్పారు మెరుగైన వైద్య సేవల కోసం వైద్యం ఖర్చులు తగ్గించుకోవడం కోసమే హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు ఇది పూర్తిగా పొట్టి పోటకం ఇది అబద్ధం అసత్యం అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తాము నిజమైనటువంటి కార్మికులు పెన్షనర్లు ఎడల చెత్తశుద్ధి ఉంటే మెరుగైన వైద్య సేవలు అందించాలంటే ఇప్పుడున్న హాస్పిటల్కి అధునాతనమైనటువంటి వైద్య పరికరాలను సమకూర్చుకోవటం అట్లాగే నిపుణులైనటువంటి డాక్టర్ని నియామకం ద్వారా కానీ కన్సల్టెంట్ల ద్వారా కానీ ఏర్పాటు చేయటం అవసరమైన సిబ్బందిని ఏర్పాటు చేసుకోవటం నాణ్యమైన మెడిసిన్స్ సప్లై చేయటం ఈ రకంగా మెరుగైన వైద్య సేవలు అందించడం అనేది చెయ్యాలి చిత్తశుద్ధి ఉంటే అట్లా చేయకుండా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వటం మెరుగైన వైద్య సేవలు చెప్పడం అంటే దెయ్యాలు వేధాలు తప్పటి కాదు కరోనా టైంలో ఏ రకంగా కార్పొరేట్ హాస్పిటల్స్ దోసుకున్నాయో కార్మికులు అలాగే ప్రజానీకం లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవలసిన పరిస్థితి ఏర్పడిందో వైద్యం అందక మనకు అన్న ముందు కనపడుతున్న నేపథ్యంలో ఉన్న హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పు చెప్పడం అంటే ఏ రకంగానే అనేది ఆరోగ్య భద్రతకి చేరుకోడానికి ఉపయోగపడే చర్య కాదని చెప్పేసి మేము హెచ్చరిస్తాము అలాగే ఈరోజు ఖర్చులు తగ్గించుకోవటం కోసం తెప్పించుకోవడం చెప్తున్నారు ఎవరైనా నవ్వుతారు ఖర్చులు తగ్గించుకొని ప్రైవేట్ వాడికి ఇస్తే ఖర్చులు తగ్గుతాయి మెడికల్ ఖర్చులు అని చెప్పేసి అవ్వటం అని అంటే ఇది ఎంత అపహాస్యంగా ఉంటుందో మనం చేసుకోవచ్చు కార్పొరేట్ వాళ్ళు ఎలా దోచుకున్నారనేది మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఖర్చులు తగ్గించుకోవడం కోసం ఇవ్వటం అంటే దుర్మార్గమైనటువంటి చర్య దశాబ్దాల తరబడి పోర్టు ఎగుమతి ఎగుమతి కార్యకలాపాల్లో పనిచేసిన పనిచేస్తున్న కార్మికులు పనిచేసి రిటైర్ అయినటువంటి కార్మికులకి వైద్య సేవలు అందించడం అనేది యాజమాన్యం ప్రభుత్వం యొక్క సామాజిక బాధ్యత మన రాజ్యాంగం ఇచ్చింది జీవించే హక్కు ప్రజలు కార్మికులు జీవించాలన్నట్టే మెరుగైన వైద్యం అందిస్తేనే అనారోగ్యం పాలైతే ఆరోగ్యం కరమైనటువంటి వైద్య సేవలు అందిస్తేనే జీవించడం సాధ్యమవుతుంది కాబట్టి అట్లాంటి రాజ్యాంగం ప్రసాదించిన హక్కుని కాపాడాల్సినటువంటి బాధ్యత దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని యాజమాన్యాన్ని